ప్రేజ్ ద లాడ్ యేసు ఆచార్య గరుడు ఈ కాలం అనుదిన వాగ్దానాన్ని చదువుకుందాం హెచ్కేలు పుస్తకము ముప్పై నాలుగో అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుతున్నాను ప్రభు అయిన సెలవిచ్చినదేమనగా ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెదికి వాటిని కనుగొందును దేవునికి మహిమ మన ప్రభు దేవుడు మనకు కాపరి మనము ఆయన గొర్రెలు కొన్నిసార్లు తప్పిపోతూ పడిపోతూ లోయలో గుంటలో పడిపోతూ ఉంటాం కదండి మన ఆలోచనను బట్టి మనం వెళ్తూ కొన్నిసార్లు పడిపోతూ ఉంటాం కానీ దేవుడు అంటున్నాడు నేనే నా గొర్రెలను మరలా వెతుకుతాను అంటున్నాడు అవును నువ్వు దేంట్లో చిక్కుకొని ఉన్నావు ఎక్కడ పడిపోయావో ఎక్కడ నీకు గాయమైనాదో దేవుడు నిన్ను కనుగొని మరలా నిన్ను బాగు చేయబోతున్నాడు నీ గాయాన్ని ఆయన కట్టబోతున్నాడు నిన్ను మరలా తండ్రి మందలో ప్రభువు నేను చేర్చబోతున్నాడు అందుకే దావీదంటాడు అంటాడు బాగా తెలుసు గొర్రెలను కాపరి ఏ రీతిగా కాపాడుకుంటాడో దావీద్కు తెలుసు అందుకే దావీది అంటాడు యహోవా నా కాపరి అంటాడు అవునండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కాపరి అయి ఉంటున్నాడు ఆయన నిన్ను వెతికి మరలా నిన్ను మందలో చేర్చి నీ గాయాన్ని ప్రభు ఉదే కాలంలో కట్టబోతున్నాడు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని ప్రభుని మహింపరచండి చిన్న ప్రార్థన చేద్దాం పరిశుద్ధుడ స్తోత్రం సర్వశక్తి గల ఇదే ఉదే కాలంనైనా ఎంతమంది తప్పిపోయారో గుంటలో పడ్డారో లోయలో పడ్డారు అయ్యా ఇదిగో చెదిరిపోయారో ఈ ఉదయం నువ్వు అంటున్నావు నేనే వారిని వెతికి కనుగొంటాను అంటున్నావు అవునయ్యా మీరు వెతికి కనుగొని మరలా మందులో చేర్చి వారి గాయాలు కట్టి వారి హృదయాన్ని సంతోషంతో మీరు నింపి బలపరచబోతున్నందుకై స్తోత్రం ఈ వాగ్దానాన్ని విన్నవారి వారి కుటుంబాలని దీవించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ దేవుడు మీ అందరినీ దీవించునుగాక